నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయం నేను చెప్పబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మంచిగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి అండ్ అంతేకాకుండా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించినటువంటి క్వైరీ సర్వీస్ కావాలంటే పెయిడ్ సర్వీస్ ఉంది, నన్నైతే కనెక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేసిన వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కనెక్ట్ అవ్వండి, ఓకేనా? అయితే నేను ఈ మధ్య చాలా వరకు చెక్ చేశానండి, అబ్జర్వ్ చేశానండి. సో అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే చాలామంది చాలామంది ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదండి. చాలాసార్లు నేను చెప్పాను. అట్లాగే ఈపీఎఫ్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో క్లైమ్స్ ఆపడం మీరు చూసే ఉంటారు, ఓకేనా? క్లైమ్స్ ఏ విధంగా ఆపుతున్నారు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను అనమాట, ఓకేనా? సో ఎవరైనా క్లైమ్ పెడదామని చెప్పేసి సో వాళ్ళు ఆన్లైన్ సర్వీస్లో ఈ ఆప్షన్ క్లిక్ చేసి థర్టీ వన్ నైన్టీన్ టెన్స్ని క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి ఈ విధమైన ఒక ఎర్రర్ చూపిస్తుంది అనమాట. సో నామినేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో అప్పటి వరకు ఈ ఫెసిలిటీ అనేది మీరు యూజ్ చేయలేరు, అంటే వాడలేరు అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారనమాట. అంటే మీరు పీఎఫ్ విత్డ్రా చేయలేరు, ఈ ఫంక్షనాలిటీని ఓపెన్ చేయలేరు, ఓకే. సో ఈ విధంగా ఈపీఎఫ్ అనేది రకరకాలుగా ఇబ్బంది పెట్టిద్ది. సో లాస్ట్ టైం కూడా ఇంతకుముందు కూడా మనం క్లైమ్ పెట్టే టైంలో ఏంటంటే అన్ని ఆప్షన్స్ కూడా మనకు బ్లాక్ చేసేసేది అనమాట. ఎక్కడైతే పారాస్ ఉంటాయో అన్ని పారాస్ అనేవి అంటే ముందుకెళ్ళినా కానీ బ్లాక్ చేసేది. బట్ అప్పుడు ఈ నామినేషన్ అంత మ్యాండరీ కాదని చెప్పేసి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదని చెప్పేసి మరి మళ్ళీ ఎలాంటి ఇబ్బంది పెడుతున్నారన్నమాట. సో చేయకపోతే కనుక మనకి ఫైవ్ అటెంప్ట్స్ ఇచ్చారన్నమాట, లాగిన్ అటెంప్ట్స్. అవి చేయకపోతే మీరు పీఎఫ్ ఆఫీసర్ చుట్టూ తిరగాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకు ఇది మంచిదండి, చాలామంది నెగ్లె నెగ్లిజెన్సీగా ఉన్నారన్నమాట, నెగ్లెక్ట్ చేస్తున్నారు మొత్తం మీదకి. సో ఈ నామినేషన్ మీరు కంప్లీట్ చేసుకోండి, ఎందుకంటే మనం లేని టైంలో, ఓకేనా? సో మనం లేని టైంలో మనకు రావాల్సిన అమౌంట్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి చెందాలి అనేది మనం ఇప్పుడే నిర్ణయించాలి. లేకపోతే రేపొద్దున వాళ్ళు ఇబ్బంది పడతారు, ఓకేనా? సో వాళ్ళు పీఎఫ్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మీకు మీరు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇప్పుడు చాలామంది. సో ఇబ్బంది పడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇది మీ ఫ్యామిలీ రేపన్న రోజున ఇబ్బంది పడకూడదు అండ్ చక్కగా ఇంటి వద్ద నుంచే చక్కగా క్లెయిమ్ చేసుకునేలాగా సో మీరైతే ఇప్పుడే డిసైడ్ చేయండి, ఓకే. సో ఈ విషయాన్ని మీరు గమనించండి. చాలామంది ఏంటంటే చేయట్లేదు, ఇంకా ఇంకా అలాగే నెగ్లెక్ట్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు, ఎందుకులే ఎందుకులే అని చెప్పేసి. సో గమనించండి ఈ విషయాన్ని, ఓకేనా? సో ఈ నామినేషన్ కంప్లీట్ అవ్వాలంటే పూర్తిగా మనకి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఎట్లా స్టేటస్లో నామినేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో మనకి రావాలన్నమాట. చాలామంది ఏంటంటే జస్ట్ నామినీని యాడ్ చేసి వదిలేస్తున్నారు, ఈ సైన్ చేయట్లేదు, ఓకే. సో ఈ సైన్ కూడా చేస్తేనే మీకు ఈ నామినేషన్ కంప్లీట్ అయినట్లు, ఓకేనండి. సో మేనేజర్ ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు మనకి ఏంటంటే ఈ నామినేషన్ ఆప్షన్ ఆప్షన్ కనబడుతుంది కదా. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి. సో ఇదంతా చేయాలంటే ఏ విధంగా చేయాలి ఏంటనేది లాస్ట్ వీడియోలో మీకు చాలా వీడియోస్లో నేను చెప్పానండి. కుదిరితే వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేయండి. లేదు మీకు సర్వీస్ కావాలంటే నన్నైతే కనెక్ట్ అవ్వండి, ఓకేనా? పెయిడ్ సర్వీస్ ఉంది నా దగ్గర ఈ నామినేషన్ సంబంధించి.
సో నేను చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే మీకు కుదరట్లేదు, చేయలేకపోతున్నారు అనుకుంటే కనుక, లేకపోతే ఒకవేళ మీ దగ్గర సిస్టమ్ లేదు, పీసీ లేదు అనుకుంటే కనుక అనేది కనెక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ ఉంది. ఓకే, సో మస్ట్ అండ్ షుడ్గా మీరు చేసుకోండి. ఎందుకంటే రేపన్న రోజుల్లో ఈపీఎఫ్ అనేది దీని మీద మళ్ళీ ఏ అప్డేట్ తీసుకొస్తుందో చెప్పలేం, పూర్తిగా బ్లాక్ చేసే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మీరు పీఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? పీఎఫ్ ఆఫీస్కి వెళ్ళి ఈ నామినేషన్ చేయడం, సో ఇట్లాంటివి చేయాలి. ఇప్పుడు పీఎఫ్ ఆఫీస్ చుట్టూ అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓకేనా? సో గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోవద్దు. సో ఈ నామినేషన్ అనేది తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. ఇప్పుడే ఒకరినైతే మీరు ఎవరో ఒకరిని మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ని మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా? మీకు మ్యారేజ్ అయితే మీ వైఫ్ని, మ్యారేజ్ అవ్వకపోతే మీ ఫాదర్ని కానివ్వండి, మీ మదర్ని కానివ్వండి యాడ్ చేసుకోండి ఇప్పుడే. ఓకే, సో ప్రతి ఒక్కరు తెలియాలి అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. చాలామంది దీన్ని జస్ట్ అవాయిడ్ చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు. ఓకే, ఇప్పుడు చాలామంది క్లైమ్స్ కూడా అవ్వట్లేదు ఈ కారణం చేత. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. ఓకే, ఇప్పటికైనా మీరు మేలుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అడ్వర్ట్ చేయండి. Thank you for watching and Jai Hind.